Hi, hello, నమస్తే, welcome to today tomorrow. ఢిల్లీలో ఓ అమానుష ఘటన చోటు చేసుకుంది. శుక్రవారం ప్రత్యేక ప్రార్థనల వేళ ఉత్తర ఢిల్లీలోని కిక్కిరిసిన రహదారిపై namaz చేస్తున్న ముస్లింలపై ఒక పోలీస్ అధికారి తన ప్రతాపం చూపించాడు.
भाई सजदे में थे, देख सकते हो भाई लोग, सजदे में थे भाई लोग, जितने भी है नियत कर रखे थे, इसने लात मारा है, पुलिस वाले ने लात मार रहा है और मुसलमानों को मार रहा है। ये inderlok की वीडियो है।
రోడ్డు దిగ్బంధం చేయొద్దని తిడుతూ వీరావేశంతో కొట్టడం మొదలెట్టాడు. తన్నుతూ అక్కడి వారిని పక్కకు నెట్టడంతో కొద్దిసేపు అక్కడ ఉద్రిక్తత నెలకొంది. మసీదు జనంతో నిండిపోవడంతో రోడ్డుపై namaz చేయవలసి వచ్చిందని కొందరు ఆ సబ్ ఇన్స్పెక్టర్ మనోజ్ కుమార్తో వాగ్వాదానికి దిగారు. ఢిల్లీలోని inderlok మెట్రో స్టేషన్ సమీపంలో శుక్రవారం మధ్యాహ్నం ఈ ఘటన చోటు చేసుకుంది. రోడ్డుపై namaz చేయొద్దని ఒక పోలీస్ నెమ్మదిగా వారిస్తుండగా కట్టలు తెంచుకున్న ఆగ్రహంతో సబ్ ఇన్స్పెక్టర్ కొట్టడాన్ని ముస్లింలు తీవ్రంగా తప్పుపట్టారు. ఎస్ఐను సస్పెండ్ చేయాలంటూ స్థానిక ముస్లింలు రాస్తారోకు చేపట్టారు. పరిస్థితి చేయి దాటకుండా ఉండేందుకు పారామిలిటరీ బలగాలు రంగంలోకి దిగాయి. ఆ ఎస్ఐను సస్పెండ్ చేస్తూ Delhi north deputy commissioner MK Meena ఆదేశాలిచ్చారు. Namaz చేస్తున్నప్పుడు ఒక వ్యక్తిని పోలీస్ తన్నడం మానవత్వం యొక్క ప్రాథమిక సూత్రాలకు విరుద్ధమని కాంగ్రెస్ ఎంపీ ఇమ్రాన్ ప్రతాప్ గర్హి తప్పుపట్టారు. ఈ పోలీసు హృదయంలో నిండిన ఈ ద్వేషం ఏమిటో ఢిల్లీ పోలీసులు ఈ అధికారిపై తగిన సెక్షన్ల కింద కేసు నమోదు చేయాలని కోరారు. దీంతో ఢిల్లీ పోలీసులు కూడా ఈ ఘటనపై స్పందించారు. వివరాలు అడిగి తెలుసుకున్న ఉన్నతాధికారులు ఆయనపై సస్పెన్షన్ వేటు వేశారు. inderlok ప్రాంతంలో జరిగిన ఈ ఘటనపై deputy commissioner of police north MK Meena స్పందిస్తూ దీనిపై విచారణ ప్రారంభించినట్లు తెలిపారు. ఆ అధికారిని తక్షణమే సస్పెండ్ చేశామని, క్రమశిక్షణా చర్యలు కూడా తీసుకుంటామని డీసీపీ వెల్లడించారు. రోడ్డుపై namaz చేసుకుంటున్న ముస్లింలను అకారణంగా పోలీస్ అధికారి కాలితో తన్నిన ఘటన నేపథ్యంలో ఆ ప్రాంతంలో భద్రతను కట్టుదిట్టం చేశామన్నారు. For more videos keep watching today tomorrow.